అండి, తల్లికి వందనం కార్యక్రమం సందర్భంగా ఈ రోజు ఇక్కడికి నేను మొక్కలు నాటడానికి వచ్చానండి. ఈ సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్లో మన రత్నం గారు పిలిచారని వచ్చాము. చాలా సంతోషంగా ఉంది మాకు. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు అనేవి నాటాలి. ఇంకా వృక్షో రక్షతి రక్షితః అంటే ప్లాంట్స్ ని మనం కాపాడితే రేపు మనకి అవి జీవితాన్ని ఇస్తాయండి. మన భూమి మీద ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి. సో మన బాధ్యత అది. మన భావితరాలు కానీ మన తరం కానీ ఎవరికైనా జీవనాధారం అనేది మన.